ఏలూరు నియోజకవర్గంలో రోజు రోజుకి చేరికలు జరుగుతూనే ఉన్నాయి. శుక్రవారం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో వైసీపీకి చెందిన 44వ డివిజన్ కార్పొరేటర్ పొలిమేర దాసు, మాజీ కౌన్సిలర్లు అద్దేపల్లి నారాయణరావు, అద్దేపల్లి కృష్ణకుమారి, జయదీపులతో పాటు 300కు పైగా వారి అనుచరులు, రిటైర్డ్ ఎంప్లాయీలు పలువురు జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు, రాష్ట్ర కార్యదర్శి దెందులూరు సమన్వయకర్త ఘంటసాల వెంకటలక్ష్మి హాజరై రెడ్డి అప్పలనాయుడు సమక్షంలో వారికి కండువాలు కప్పి పార్టీలోకి వారిని సాదరంగా ఆహ్వానించారు. తొలుత భారీగా తీన్మార్ డప్పులతో బాణాసంచా కాలుస్తూ పార్టీ కార్యాలయానికి వారు చేరుకున్నారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ కోట్లలో వచ్చే ఆదాయాన్ని వదులుకుని సమాజంలో మార్పు తీసుకువచ్చేందుకు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారని, అటువంటి ఉన్నత ఆశయాలు కలిగిన వ్యక్తి నాయకత్వంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నామని, తనతో పాటు పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు ముందుకు తీసుకువెళ్లేందుకు జనసేన పార్టీలో చేరిన కార్పొరేటర్లు, ఇతర నాయకులందరికీ స్వాగతం పలుకుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల కన్వీనర్ రాఘవయ్య చౌదరి, మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్ల శ్రీనివాస్, జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నిమ్మల జ్యోతికుమార్, వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
మరి రోజు మన ఏలూరు నియోజకవర్గ ఆఫీస్, జనసేన ఆఫీస్ అటువంటి అదేవిధంగా మన ఏలూరు ఇన్ఛార్జ్ మరియు విజయవాడ జోనల్ ఆర్టీసీ చైర్మన్గా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న అప్పలనాయుడు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన పార్టీలోకి పొలిమేర దాస్ గారు 44వ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. ఆయన ఇది రెండోసారి ప్రస్తుతం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి మన జనసేన పార్టీలోకి వారి అనుచరులతోటి, అదేవిధంగా కొత్తగా ఇంకో ముగ్గురు పేర్లు అద్దేపల్లి నారాయణరావు గారు, వారి సతీమణి కృష్ణకుమారి గారు, మాజీ కౌన్సిలర్లు ఆల్రెడీ వాళ్ళు మన ఏలూరుకి, వారు కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు. అల్లా జయదేవ్ గారు కూడా, వారందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ.
మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి ఈ రోజున జనసేన పార్టీలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి గారు ఆధ్వర్యంలో మరి ఈ రోజున జనసేన పార్టీలో ఏలూరు నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్లో 44వ డివిజన్ కార్పొరేటర్ మిత్రులు పొలిమేర దాస్ గారు, మాజీ కౌన్సిలర్స్ పెద్దలు అద్దేపల్లి నారాయణరావు గారు, కృష్ణకుమార్ గారు, వారి అనుచరులు జయదేవ్ గారు ఈ రోజున సుమారుగా 200 మంది కార్యకర్తలతో ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఎన్డీఏ కూటమిగా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తాం. ఎవరి మధ్యలో ఏ రకమైనటువంటి విభేదాలు, మనస్పర్ధలు ఎక్కడా కూడా లేవు. అది ఎవరైనా దాంట్లో మధ్యలో పుల్లలు పెట్టాలనుకున్నటువంటి వాళ్ళకి మీడియా ద్వారా చాలా క్లియర్గా మేము ఈ సందేశాన్ని ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున, నా తరఫున, మా జిల్లా నాయకత్వం తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
విజయవాడ జోన్ సంబంధించి చైర్మన్గా మా పార్టీ అధ్యక్షుల వారు గుర్తించి, ఎందుకంటే ఆయన కష్టానికి 15 ఏళ్ల నుంచి పార్టీ బలోపేతానికి అంతకుముందు పోటీ చేసి పార్టీ ఆదేశాల మేరకు సీటు త్యాగం చేసి ఇప్పటికీ కూడా మరి పార్టీ ఆదేశాలతోటి పార్టీ బలోపేతానికి మరి కృషి చేస్తున్నటువంటి రెడ్డప్పల నాయుడు గారికి మా జనసేన పార్టీ తరఫున ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున పార్టీలోకి మా జనసేన పార్టీ సిద్ధాంతాలు భావాలు నచ్చి మరి పొలిమేర దాసు గారు కార్పొరేటర్ గారు మిగతా వర్గం అంతా కూడా ఈ రోజున 200 కార్యవర్గంతో మరి ఈ రోజున జిల్లా అధ్యక్షుల వారి మరి ఆధ్వర్యంలో మా అన్నయ్య గారి అధ్యక్షతన జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. విజయవాడ జోన్కి చైర్మన్గా కూడా ఆయన నియమించడం జరిగింది. ఇప్పుడే మరి చైర్మన్ గారి నుంచి ఫోన్ వచ్చింది, అక్కడ కూడా వెళ్ళి మరి మాకు తొందరలోనే ప్రమాణ స్వీకారం ఘనంగా మీ అందరి సమక్షంలో కూడా మా అన్నయ్య చేయించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నేను వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన అంటే నేను ఎప్పటి నుంచి చిరంజీవి అభిమానిని. కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే పార్టీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు జనసేన అంటే పవన్ కళ్యాణ్ అంటే ఒక అభిమానం నాకు. దాని గురించి ఇప్పుడు ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఈ పార్టీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.